ఓం శ్రీ పూర్ణానంద గురవే నమః. మహద్గురువు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారితో శ్రీ సదానంద స్వామి వారికి ఉన్న అనుబంధం గురించి తెలుసుకుంటూ ఉన్నాం. శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి అనుగ్రహంతో శ్రీ సదానంద స్వామి గారు వీక్షించిన అద్భుతమైన సంఘటనల గురించి చెప్పుకుంటూ ఉన్నాం. ఏ భక్తుడికైనా సరే పూర్వజన్మ సుకృతమో లేక వారికి ఉండే యోగ్యత వలన మహాత్ముల గురించి తెలుసుకునే అవకాశం కలుగుతుంది. ఒక విధంగా చెప్పాలంటే అటువంటి భక్తులు అదృష్టవంతులే. శ్రీ సదానంద స్వామి గారు పొందినటువంటి అద్భుతమైన సంఘటనల గురించి తెలుసుకోవటానికంటే ముందు HOMAGANDHI CREATIONS YouTube ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. ఇక ఆ అద్భుతమైన సంఘటనల గురించి తెలుసుకుందామా? పట్టవరాయరు మండపంలో శ్రీ సదానంద స్వామి ఉండగానే అప్పుడు ఏం జరిగిందంటే, తామ్రపర్ణి నది ఒడ్డున అటు ఇటు తిరుగుతున్నటువంటి రూపాన్ని చూశారు. ఆ రూపం ఎవరిదో కాదు, సదానంద స్వామి గారిదే. సదానంద స్వామి గారు తన రెండవ రూపాన్ని చూసి ఆశ్చర్యచకితుడై మండపంలోనే ఉన్నారు. ఎందుకలా జరిగిందో దాని అర్థమేమిటో ఆయనకు అంతు చెక్కలేదు. ఈ ద్వంద్వ శరీరానుభూతిని మరొకసారి కూడా శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు సదానంద స్వామి గారికి ప్రసాదించారు. నాలుగు నెలలు ఆయన పట్టవరాయర్ క్షేత్రంలో గడిపిన తర్వాత శ్రీ పూర్ణానంద స్వామీజీ ఆజ్ఞ మేరకు తిరిగి శ్రీశైలానికి చేరుకున్నారు. మరలా ఒకటి రెండు సంవత్సరాల తర్వాత శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు బాణతీర్థానికి వెళ్ళినప్పుడు సదానంద స్వామి గారిని కూడా పిలిపించారు. ఆ సంవత్సరంలో కూడా వర్షాలు సరిగ్గా లేనందున శ్రీశైలం పాపనాశనం డ్యాం ఎండిపోయింది. ప్రజలు తాగేందుకు నీరు లేక చాలా అవస్థలు పడుతూ ఉన్నారు. అప్పుడు సదానంద స్వామి గారిని శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు పిలిచి ఏం చెప్పారంటే, నీవు సొరుముత్తు అయ్యనారు క్షేత్రానికి వెళ్ళి శూలినీ దుర్గ కలశం పెట్టి శ్రీ సూక్తంతో భూదత్తాలకు ఆ కలశ జలంతో అభిషేకం చేసినట్లయితే వర్షాలు కురుస్తాయి అని. దీంతో శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు అనుగ్రహంతో పాటు ఆదేశిస్తూ సదానంద స్వామి గారిని అక్కడికి పంపించారు. సామాన్యంగా గర్భగుడిలోనికి ప్రవేశించడానికి ఎవరికీ కూడా అనుమతి ఉండదు. అయితే శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు చెప్పటం వలన అక్కడి పూజారులు గర్భగుడిలో కలశం పెట్టి పూజాభిషేకాలు నిర్వహించేందుకు సదానంద స్వామి గారిని అనుమతించారు. అయితే దానికి ముందు ఆయనకి భూదత్తాల నుండి కలిగిన కఠిన అనుభవం వలన కలశ పూజలన్నీ బాగా జరిగినా వారికి అభిషేకం చేసే సమయానికి శ్రీ సూక్తం బదులుగా చీవాట్లతో అభిషేకం చేస్తుండేవారు సదానంద స్వామి. పైగా దాని వలన మానసికంగా ఆయన చాలా ఇబ్బందులు పాలయ్యారు. కాబట్టి రోజు రోజుకు సదానంద స్వామి గారిలో మనశ్శాంతి లోపించింది. శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు ఆ సమయంలో కారయారాశ్రమంలో ఉన్నారు. అష్టమి నాటి ఉదయాన శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు సదానంద స్వామి ఉన్నటువంటి క్షేత్రానికి విచ్చేశారు. అప్పుడు స్వామీజీని చూడంగానే ఎంతో సంతోషం కలిగి సదానంద స్వామి గారు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారికి నమస్కరించి అన్నారు, మీరు చెప్పారు కావున నేను కలశం పెట్టి అభిషేకం చేస్తున్నాను, కానీ ఆ కర్మానికి తగిన ఒక మంచి భావం కూడా నాలో కలగటం లేదు అని. తన పూర్వానుభవం వలన తాను క్షేత్రపాలకునితో పూర్తి వ్యతిరేక మనోభావంతో ఉన్నట్లు సదానంద స్వామి గారు శ్రీ పూర్ణానంద స్వామీజీకి చెప్పారు. ఎంత ప్రయత్నించినప్పటికీ వారి పట్ల నాలో ఎలాంటి భక్తి భావం కలగటం లేదు. పైగా నేను వారిని తిడుతూ ఉన్నాను కూడా. నాకు ఇదంతా అయోమయంగానే అనిపిస్తూ ఉంది, నాకేమీ అర్థం కావడం లేదు అని తన క్లిష్ట పరిస్థితిని శ్రీ పూర్ణానంద స్వామీజీ వారికి వివరించారు. అప్పుడు పూర్ణానంద స్వామీజీ అన్నారు, అదంతా నాకు తెలుసులే అని. సర్లే వెళ్ళి నీ పూజా కార్యక్రమాలు చేసుకో అని మరలా ఆదేశించారు. ఆ మండపంలోనే కూర్చుని తనకు తోడుగా తంగరాజును పంపించారు. స్వామివారు తనని అనుగ్రహించడానికి వచ్చారన్న ఆనందంతో సదానంద స్వామి గారు ఆ రోజు పూజలు మొదలుపెట్టారు. అదేమి చిత్రమో, బహుశా శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి దివ్య సాన్నిధ్యం కావచ్చు.
తనలో భూదత్తారుపై గల వ్యతిరేక భావం తొలగిపోయి పూజ అభిషేకాలు చాలా బ్రహ్మాండంగా జరిగిపోయాయి. ఎప్పుడూ లేని సంతృప్తి, మనశ్శాంతితో జరిగిన ఆ పూజలకు సదానంద స్వామి ఎంతగానో ఆశ్చర్యపోయారు. ఆ భూదత్తారు విగ్రహం ప్రక్కనే ఒక అఖండ జ్యోతి వెలుగుతూ ఉండేది. ఆ జ్యోతి మహిమను గూర్చి ఆ ఆలయ పూజారులు ఎప్పుడైనా మధ్యరాత్రిలోనైనా కూడా ఆ జ్యోతి ఆరిపోయిన వెంటనే క్షేత్రపాలకుడు తమను తట్టిలేపి జ్యోతిని వెలిగించేలా చేసేవారు అని చెప్పారు. కలశ పూజలంతా ముగియగానే ఆ అఖండ జ్యోతి నుండి నీలిరంగులో ఉన్న ఒక వృత్తాకార జ్యోతి ఉద్భవించి మొదట కలశంలోనికి దిగి మళ్ళీ పైకి వచ్చి సదానంద స్వామి గారి హృదయ భాగంలో లీనమైపోయింది. ఆ అద్భుత దృశ్యాన్ని తనతో పాటు తంగరాజు కూడా చూస్తూనే ఉండటం విశేషం. ఆ మరుక్షణం నుండి తనకు ఎప్పుడూ లేని ఒక రకమైన ఆనందం పెరిగిపోయింది. అంతయు ముగించిన పిమ్మట సదానంద స్వామి గారు వెళ్ళి శ్రీ పూర్ణానంద స్వామి వారికి పాదనమస్కారం చేసుకున్నారు. అప్పుడు ఆయన అన్నారు, ఎలా ఉన్నవి ఈ రోజు నీ పూజా కార్యక్రమాలు అని. చాలా ఆనందంగా ఉన్నది స్వామీజీ అని సదానంద స్వామి బదులిచ్చారు. తనకు జరిగినదంతయు స్వామీజీకి విన్నవించగా వారు అన్నారు, చూశావా అనుగ్రహం ఎలా వస్తుందో అని. ఆ తర్వాత శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు చెప్పినట్లు ఆ ప్రాంతంలో కుంభవృష్టి కురిసింది. శ్రీ పూర్ణానందానుగ్రహ ప్రాప్తిరస్తు. మరికొన్ని అద్భుతమైన సంఘటనలను తదుపరి భాగంలో చెప్పుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి.